సో kaleshwaram commission సంబంధించిన అంశం మీ అందరికీ తెలిసిందే. కేసీఆర్ని విచారణ చేసిర్రు, ఈటల రాజేందర్ గారిని విచారణ చేసిర్రు, హరీష్ రావు గారిని విచారణ చేసిర్రు. సో అందరిని అయితే విచారణ చేసిర్రు. అయితే ముందు నుంచి ఒక ప్రస్తావన అయితే నడిచింది, ఇది కేబినెట్ ఆమోదం పొందింది అని చెప్పేసి ఏమో ఈటల రాజేందర్ చెప్పడం, నేను అంటే ఈటల రాజేందర్, హరీష్ రావు, తుమ్మల నాగేశ్వరరావు తోటి కలిసి ముగ్గురితోటి కలిసి ఒక త్రిమెన్ కమిటీ అంటే ఒక కమిటీ చేసిరు అని చెప్పేసి అయితే ఈటల రాజేందర్ చెప్పిండు. మరోవైపు తుమ్మల నాగేశ్వరరావు వచ్చేసి ముగ్గురితోటి కమిటీ చేసిన మాట వాస్తవమే అయినప్పటికీ అది కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన అంశం కాదు. అది ఏదైతే పెండింగ్ ప్రాజెక్టులు, పాత ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి స్టేటస్ రిపోర్ట్ ఇవ్వడానికి మాత్రమే ఏర్పాటు చేసినటువంటి ఆ కమిటీ అది. అది ఎక్కడ కూడా కేబినెట్లో ప్రస్తావనకు రాలేదని చెప్పేసి కూడా తుమ్మల నాగేశ్వరరావు చెప్పినటువంటి సందర్భం. సో మరోవైపు కాంగ్రెస్ పార్టీ బలంగా వాదిస్తోంది, పాత కేబినెట్కి సంబంధించిన ఎక్కడ కేబినెట్ మీటింగ్లలో కూడా ఈ మినిట్స్ ప్రస్తావన లేదు ఈ కాళేశ్వరం ప్రాజెక్ట్ సంబంధించి. సో చాలామంది తెలుగు వాళ్ళకి చెప్తున్నా, ఇప్పుడు గ్రామ పంచాయతీల దగ్గర సర్పంచులు, పాలకవర్గం ఉంటుంది కదా, వాళ్ళు ఏదైనా మీటింగ్ పెట్టుకున్నప్పుడల్లా గ్రామ స్థాయిలో గ్రామ పంచాయతీ పాలకవర్గం మీటింగ్ పెట్టుకుంటేనే ఆడ మినిట్స్ బుక్లా వాళ్ళ దగ్గర ఒక బుక్లా రాసి పెడతారు, ఈరోజు కార్యవర్గం సమావేశమైంది, గీ గీ నిర్ణయాలు తీసుకున్నాం, గీ వీటి మీద మాట్లాడినామని ఒక మినిట్స్ బుక్ అయితే మెయింటైన్ చేస్తారు. అట్లా ఈ కేంద్ర కేబినెట్ కూడా అంటే రాష్ట్ర కేబినెట్లు, కేంద్ర కేబినెట్లు ఎవరు కానీ కేబినెట్ భేటీలు జరిగిన ప్రతిసారి రికార్డ్స్ అనేది మెయింటైన్ చేస్తారు. అట్లా ఎక్కడ కూడా కాళేశ్వరం ప్రాజెక్టు సంబంధించి కేబినెట్లో చర్చ జరిగినట్టుగా లేదు, దానికి సంబంధించిన ఆధారాలు మా దగ్గర ఉన్నాయని చెప్పేసి అయితే ప్రభుత్వం చెప్తుంది. ఎందుకంటే ప్రభుత్వం దగ్గరనే ఉంటాయి గత కేబినెట్ ఎప్పుడెప్పుడు కూర్చున్నది, ఏ ఏ డేటు కూర్చున్నది, ఎన్నిసార్లు కూర్చున్నది, ఏం నిర్ణయం చేసిన అనేది డేటా ఉంటుంది. సో దాంట్లో భాగంగా ఏం జరిగిందో ఒక్కసారి చూద్దాం. అయితే కాళేశ్వరం కమిషన్కు గత కేబినెట్ మినిట్స్ అందజేసిన రాష్ట్ర ప్రభుత్వం. సో రాష్ట్ర ప్రభుత్వం మన మన కా కాళేశ్వరం మీద ఏర్పాటు చేసిన కమిషన్ కూడా అడిగింది ఎవరి దగ్గర ఏం ఆధారాలు డిస్కస్ చేయొచ్చని. ఎజెండాలో ప్రాజెక్టు అనుమతి ప్రస్తావన లేదని స్పష్టంగా చెప్పిందట. మరి దీంతో తేట తెల్లమైపోతుంది కమిషన్, మన కాళేశ్వరం సంగతి ఎంతో తేలిపోయే అవకాశం అయితే ఉంది. నిజంగా మినిట్స్లో దానికి సంబంధించిన ప్రస్తావన లేదా ఒక్కసారి చూసే ప్రయత్నం చేద్దాం మనం. ఓకే, కాళేశ్వరంపై కమిషన్కు గత కేబినెట్ మినిట్స్ ఇగో. kaleshwaram commission అడిగిన విధంగా పదేళ్లలో జరిగిన కేబినెట్ సమావేశాల మినిట్స్ను రాష్ట్ర ప్రభుత్వం పంపించినట్టు తెలిసింది. పదేళ్లకు సంబంధించి కేబినెట్ ఎన్నిసార్లు సమావేశమైంది అనేది డేటా మొత్తం కమిషన్కు రాష్ట్ర ప్రభుత్వం పంపించింది. అయితే కేబినెట్ మినిట్స్లో ఎక్కడా కాళేశ్వర ప్రాజెక్టుకు అనుమతి లేదని, సమావేశం ఎజెండాలోనూ లేదని అధికారుల ద్వారా తెలిసింది. ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు రీడిజైన్కి సంబంధించిన అనుమతులు మాత్రమే ఉన్నాయని గుర్తించారు. ఈ నేపథ్యంలో kaleshwaram commission అందించే నివేదిక కీలకం కానుంది. కాళేశ్వరం ప్రాజెక్టుకు కేబినెట్ ఆమోదం ఉందని మాజీ సీఎం కేసీఆర్, మాజీ మంత్రులు హరీష్ రావు, ఈటల రాజేందర్ కమిషన్ ముందు సమాధానం చెప్పిన విషయం తెలిసింది. మరి వాళ్ళైతే ఉందని చెప్తారు కానీ మరి అక్కడ కేబినెట్ మినిస్టర్ లేదట. ఏం జరగబోతోంది? కాళేశ్వరంపై ఏర్పాటు చేసినటువంటి కమిషన్ మరి ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది, వీళ్ళ మీద చర్యలు ఉంటాయా లేదా అనేది మాత్రం ఇక ఎదురు చూడాల్సింది. ఎందుకంటే ఇక రాజకీయాలలో ఇది కామన్ కాబట్టి పొలిటికల్ సినారియో సిచ్యువేషన్ అన్ని ద లెక్కలో తీసుకొని వాళ్ళ మీద చర్యలు ఉంటాయి. కాబట్టి మొత్తానికి కాళేశ్వరంలో అవినీతి చేసినైతే జనాలు కూడా నమ్ముతారు. చాలా వరకు అయితే కొంత వాళ్ళ ప్రవర్తన, వాళ్ళ బాడీ లాంగ్వేజ్ బట్టి కూడా అర్థమైపోతున్నటువంటి.